అయినటువంటి సమాచారం తెలుసుకొని ఈ ఎన్జిటి క్లియరెన్స్ తెచ్చుకోకపోతే ప్రాజెక్టు కట్టడం అనేది ముందుకు పోదు కాబట్టి వెంటనే ఎన్జిటి క్లియరెన్స్ తెచ్చుకోవడం కోసం కావలసినటువంటి పబ్లిక్ హియరింగ్ ఫిబ్రవరి ఇరవయో తారీఖు నాడు పబ్లిక్ హియరింగ్ ఇక్కడ కండక్ట్ చేసి ఆ దానికి సంబంధించిన సమాచారాన్ని ఎన్జిటి వాళ్ళు సబ్మిట్ చేసి జూలై ఫిఫ్త్ కల్లా ఈసీ క్లియరెన్స్ తీసుకొని వచ్చి త్వరితగతిన ఈ పనిని ముందు తీసుకొని పోవటం వల్ల ఈరోజు మనం ఇవాళ ఆయిల్ సింక్రనైజేషన్ సంబంధించినటువంటి టర్బైన్ని ఈరోజు స్విచ్ ఆన్ చేసుకోగలిగాం. ఈ చేసేటువంటి ప్రక్రియ ఈ ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి స్థానికంగా ఉన్నటువంటి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ, లేకపోతే ముఖ్యమంత్రి గారు revanth reddy గారు కానీ, నేను కానీ నిత్యం దీన్ని మానిటర్ చేస్తూ వారానికి ఒక్కసారి రివ్యూ చేసుకుంటూ ఆ రివ్యూ ప్రక్రియలో జరగాల్సిన పనులకు సంబంధించి అంతిమంగా పూర్తిగా ప్రొడక్షన్ ఏనాటి వరకు రావాలో దానికి సంబంధించిన నిర్ణయాన్ని కూడా లెక్కగట్టి వారానికి ఒకసారి క్యాలెండర్ ఫిక్స్ చేసి ఈ వారం లోపల ఈ పని పూర్తి చేయాలి, ఈ వారానికల్లా ఈ పని పూర్తి చేయాలి, ఈ వారానికల్లా ఈ పని పూర్తి చేయాలని డేట్స్తో సహా సహేతుకంగా సైంటిఫిక్గా నిర్ణయించి రెగ్యులర్గా దీన్ని రివ్యూ చేయటం వల్లనే దీన్ని మనం ఈరోజు సాధించుకోగలిగాం. ఈ ప్రక్రియ నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి మేము పెట్టుకున్నటువంటి పూర్తి production thirty first March two thousand twenty five కల్లా ఇక్కడ ఉన్నటువంటి అన్ని స్టేజెస్లో కూడా పవర్ ప్రొడక్షన్ జరగాలనేది మేము పెట్టినటువంటి టార్గెట్. ఆ డేట్స్ అనుగుణంగానే ముందుకు పోతూ ఉన్నాం. ఉదాహరణకి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఫైవ్ యూనిట్స్ సంబంధించి తీసుకున్నటువంటి చర్యలో భాగంగా వాటి కాలక్రమేణా ఆ జరిగే పనులు, సివిల్ వర్క్స్ సంబంధించిన పనులు, అట్లాగే రైల్వే వర్క్స్ కూడా, ఎందుకంటే బొగ్గు రవాణాకు సంబంధించి తక్కువ ఖర్చుతో రవాణా జరిగి దీని కాస్ట్ కూడా ఎంత వీలైతే అంత తగ్గించుకోవడానికి అవకాశం ఉన్న మేరకు ఈ ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు కూడా తగ్గించుకోవడం కోసం రైల్వే వర్క్స్ కూడా కంటిన్యూస్గా మానిటర్ చేసుకుంటూ పూర్తి చేసే లక్ష్యాలతో ముందుకు పోతున్నాం. కాబట్టి ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని చేసుకోగలిగి ముందుకెళ్తా ఉన్నాం. ఈరోజు రెండు వేల నాలుగు వందల మెగావాట్ యూనిట్ని నాలుగు వేల రెండు వేల నాలుగు వందల మెగావాట్లని మూడు యూనిట్లలో ప్రొడక్షన్ని ఈ సంవత్సరాంతం సంవత్సరం చివరి నాటికి December twenty two thousand twenty four నాటికల్లా ప్రొడక్షన్లో తీసుకొని రావాలని ఒక క్యాలెండర్ ఫిక్స్ చేసుకొని ముందుకు పోతా ఉన్నాం. ఐదు యూనిట్లు సంబంధించి పూర్తిగా మీకు ఇప్పుడే చెప్పాను, March two thousand twenty five కల్లా కంప్లీట్ చేయాలనేది మా అందరి ఆలోచన. ఈ రకంగా మేము టార్గెట్ పెట్టుకొని క్యాలెండర్ ప్రకారం రివ్యూ చేసుకుంటూ పోవటం వల్ల సరే అంతిమంగా అయినటువంటి మొత్తం ఖర్చును సంబంధించి లెక్కగట్టి ఈఆర్సీ వాళ్ళు ఈ రేట్ను ఫిక్స్ చేస్తారు. మేము అంచనా వేస్తా ఉన్నాం ఆరు రూపాయల ముప్పై ఐదు పైసలు అందాజా ఆరు రూపాయల ముప్పై ఐదు పైసల కల్లా మనం పర్ యూనిట్ని కరెంటు ఇచ్చే పరిస్థితిలో ఈ ఈ ఈ స్థాయిలో మనం స్పీడ్గా ముందుకు పోగలిగితే ఇవ్వగలమనేటువంటి ఆలోచనతో ఉన్నాం. తప్పనిసరిగా మేము ఆ దిశలో ముందుకు పోతూ అడుగులు ముందుకు వేస్తూ వెళ్తూ ఉన్నాం.